చంద్రీకు రామరాం జయశివాజీ గుణాన్ని చేపారు సార్ నేను వాస్తవంగా తువిసాపు టూ డేస్ కంపల్సరీ వాయిన సార్ వాయిన సార్ అని చెప్పే అనుకుంద ఇంత మొదలగిరి ఫోన్ చేసి సార్ కనీసం వాసి రామనం సొన్న ఆలోచన మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి సరే వాసుకుని దాంతో రాయశంకర వ్యవస్థ గురించి ప్రత్యేకించి అద్దెంటి మనవి నేటి మీరు తేటికంగా రాయ సెంటర్ వ్యవస్థ సాక్ష్యమంత్రి ఒక ఆలోచన జ్ఞానం అది రాయసేటర్ విషయం నన్ను రాజకీయ నా రాజకీయ నా భావ మొదలంది ప్రత్యేకించి రాయసేటరీ అభిమానం రాయసంగ్రీతి న్యాయ వ్యవస్థ రాయసేట్రీతికే నేడు జాతి సుగ్రాంతం ఉంది రకంగా సాక్ష వ్యవస్థ

రాజకీయాలతో పొందన సెలవులు మొట్టమొదటి కాబట్టి సాంత్రోలు అత్యంత అనేక సందర్భాలు రాయసేటను స్వేచ్ఛసేంట్ ఇండిపెండెంట్గా మనీ బి రాజకీయాల కష్టం అని అడిగితే దాని స్పష్టంగా స్పష్టంగా రాయసేట స్వతంత్రంగా ఓ ఏదో నిర్ణయం పొలిటికల్ నిర్ణయం చదవ పొలిటికల్ పార్టీస్ అయినా పార్టిసిపేట్ చదవా నేను ప్రధానానికి కారణం ఉంది సరే జరగలేని పరిణామాల వద్ద జరిగితే దాని వాద్య నాపురం పడవచ్చి ప్రయత్నం చేశాను పరిణామం కొంచెం సూత్రం కాబట్టి జరుగుతా మీరు సూత్రం కాబట్టి అది రకంగా జరుగుతా భారతికి నాకు జరగలేని పరిణామం నేను ఇద్దరు ఫోన్ చేసేమంతే సరే సార్ రాయినం కంపల్సరీ సరే సరే అది వెళుతున్న వ్యవస్థ అది సరే తన గిరి ఆల్రెడీ ఇన్వైట్ చేద్దాం కదా సరే కొన్ని మంది మార్పులు చేర్పు అయిపోయి జగ్గకే ఆ పరిణామాలు నాకు సంబంధం నా బ్రత వాట్సాప్ అని తిరిగి కాబట్టి నన్ను వాయిన్ రాసి భారీ నన్ను బస్కే యాక్చువల్లీ నేను బస్కే స్టార్ట్ అయితే నన్ను వాయినా బట్టి నాకు పొలిటికల్ రాయిస్టంతో సంబంధం అనవ నాకు వసంతరావు సార్ ఫోన్ కి దగ్గర బోర్ ఫోన్ కి దగ్గర మిలిటరీ ఫోన్ కి దగ్గర నా ఎంట్రీ ప్లేస్ అన్న మనవ బతల్ మాతకి జరగన వెళ్ళికి జరగన ఆ కాన్సెప్ట్ నే నేను ఇంకా వాదకి కేవలం నా నడిచి బయట వాంగ తప్పల నాకు మనని చే విచారణ కాబట్టి నేను బాత్రూమ్ వెళ్ళి నుండి కొర్కొచ్చే మనం నమ్మకం వ్యవస్థ రాయ సెక్రటరీ ఉద్యమ పార్టీ ఆయ ఉద్యమ పార్టీ వేరు రాయ సెక్రటరీ వేరు ఉద్యమ సంఘాలు ఉంటారు రాయ సెక్రటరీ పోతున్నా అదేవిధంగా రాయసీట వ్యవస్థలో మీ నిబంధనత నేను పదైతే రాయశేఖర్ తోలే బదరకంగా అయితే తాక్షిత్రం అదే రకంగా తాకరి లాగుంది కోయిట్ కాబట్టి అదే రకంగా తాక్రి వ్యవస్థలో పటిష్టమైన బాల్పీతం జరగను అదే రకంగా జీతికనే రాయశేఖర్ అంత ఇది జరగట ప్రచురణ నిధుల వ్యవస్థతోనే టైం పెయింట్ మనంతా మానవి యొక్క జీవితకాలంలో ఎగ్జాంపులు మాకు ఒకరిని భార్య సాలపతి జరిగితే

బోర్డు సూచన కిందగానే ఆ టీమాల్ సూచన ఎంతవరకు వాస్తాం నేను నన్ను సూచన కింద ఆ టీమాలు నిజంగా వాస్తాం అవ్వస్తాం కరికి ఇవ్వాలి గీఎం గీప్తే కాబట్టి అది రకంగా నా వ్యవహారాలు నిజంగా ఎంతవరకు వాస్తాం ఎంతవరకు ఇది కరానికి ఆయన జీవితాన్ని మీ పురం కాబట్టి నన్ను మీ రాజశాఖలు సార్ పెడతాయి జిల్లా పడుతున్నాయి ఇక మాత్రమే

భర్తల తప్ప గొప్పతా కొంత బయట భవిష్యత్తు కాబట్టి నన్ను నీ పిజ్ఞా రాయసంతారు తప్పకుండా ఈ సార్ నేటైనా బాధ వీడంత సరిచర్ బాయల్ సార్ మా సమాజం మా జాతితో ప్రతివారం చుట్టాయనా నేను మా కుటుంబాలకు బాల్పడనా నేను జగ్గు బాధ నేను భూతలు తిన వల్ల నాడితలు ఆల్రెడీ పేద మైనస్ టాగా కొంతమంది దీక్షావంతమయ్యి నేడ దీక్ష కార్యక్రమం నిర్వహించాలి నిజంగా సూపర్ నామం నిన్నే మా ఊరు సలాం సాంబ్రవాయి సార్ చైర్మన్ కు जैन इन्हें सीता करावास बैठे मात्र कर देंगे हमारे आप कमलवाड़ी कुंडवाल बैठे मात्र वास्ता करना घंटे की पूरा वास बैठे मात्र के सारे एक बैठे मात्र बाहर बाहर हो निज़े के सारे नाम के पास कैसा भी बंदा निर्णय बात के सक्रिय वाले बैठ के बारे में तो हम लेट आते मात्र करना व्यापक नज़दीक हो स

భారతీయుల పరిణామం దేవుడు పరిణామం మీరు తన్మరిణామం చూడని వస్తుగా నాకు ఈ అవకాశం సిద్ధిడు ఇది అవకాశం భవిష్యత్ తరగల ఎవరు నాకు నాదృతమంత నేను ఎంతో కొంత సాధన చేస్తాను కాబట్టి బతాలితే నా చూడంత దాని మీద వాక వాయిదాక బతి సమాజన పుట్టకండి సమాజం లాసి నిరంతరం వెగిబట్టేన బతకేన అధ్యాత్మ టైపక అవ కేనలాసి నిరంతరం నేను సిద్ధి ప్రాంతమగా కొన్ని జరగొలికి అన్యాయం విషయం పొరుగే మరి కొంత క్లారిటీగా వేదిక నవడకు కొన్ని విషయానికి కొంతమంది నా దాదాపు దగ్గర మీరు కేసుకుని పుసి పూజ దాకా మా సమాజం గల్ గీత తప్ప నేను విడవబోచ్చు వంత తప్పు మీరు ఓ డబ్బు ఒక లీడర్ ఆను దృఢంగా ఓన్ బా పర్వట్ ఇవల ఆలోచన మీకు బస్ట్ పేరి అవుతాయి అష్టమేరి సమాజం బద్ద మాసే అంత విడవచ్చు గల్ కిందకే నేను సమాజంలో గల్త్కి రాజమే బీ వ్యవస్థ బోర్గీ మాయనాలు నా దాంట్లో తప్పకుండా రాయ్ సెంటర్ కేసీ పూసుకొని మళ్ళీ మళ్ళీ నేను విజ్ఞాపం చేశాను రాయ్ సెంటర్ పూసుకే వ్యవస్థ బర్త్డే ఆర్గనైజేషన్ పూసుకెళ్ళ కేవలం పూసుకే హక్కు కేవలం రాయ్ సెంటర్ తనంత పవర్ రాయ్ సెంటర్ తనంత పవర్ తో నేను వినియోగించా నేను పది రకంగా వాడుకుంది కథ మీకు వాడుకునే రాసిన అంత కేవలం పంచాయతీ రాసి బద్ద ఇతికే రాసి అతికే రాసి ఆయో నేను సరి తాకడం అది గల్తి సరిపోతారా ఆయో బాపు నేను ఇన్వాల్వ్ మీరు ఇవ్వాలి బాధ్యత మీ పొరం కాబట్టి అది రకంగా సరితాకండి

మావాం భవైత కొంతమంది డిమాండ్ మంత్రం అవగిరే సంపూర్ణంగా నెరవేర్చేదిలే మనస్పూర్తిగా కోరుకునే మంత్రం అదే విధంగా కొంతమంది ఆదివార సమాధానంగా బాకితే ప్రతి విషయంలో పరడ మినిస్టర్ మేడమై అదే విధంగా సీఎం ఆఫీస్ లాగా ప్రతి విషయం నా పుస్కటగా ఉండి విషయం నిలగే కొంతమంది సీతకన వెట్టుకే నేను బలేత కొంతమంది ఆదివార సమాధానం కు సీఎం ని వేడుకుంటున్న విషయం మీకు సీతమంత దుగుసాపంతరగా కాబట్టి సీఎం సాబ్ నిన్నే స్వయంగా అసెంబ్లీకి కొన్ని పక్క కొన్ని ఉచ్చుకు పడకలాతకి సార్ సార్ మాకు పేట మాత్రం జరిగింది కొన్ని సమస్య పరిష్కారం భద్రత సార్ కంపల్సరీ సీత వస్టింగ్ అంతా మా జవాన్ రెడీ మంత్రి కంపల్సరీ రోజు మాకు కొంత టైం ఇది ఫస్ట్ వీక్ నాకు కేసును అని వడతా నేను నాకు స్వయంగా కాబట్టి తప్పకుండా సీఎం జిమ్ దారి నన్ను అద్దెను

కంపల్సరీగా కదనాక మా ఊరు రూపాయే నేను భారతీయ క్రీడ సొంత సీట్ పద్దు కేసు కనీసం రోడ్ వాకర్ పరిస్థితి సెలే కాబట్టి మా కదనాక ఒక సీట్కే నేను ప్రత్యేకించి ఐటీ రాసి నేను అదనంగా మా సందీపుడు రొక్సు సాంసంఖ్యం రాసి నేను స్పష్టంగా సీఎం సార్ వస్తారు కాబట్టి తప్పకుండా రొక్కల విషయమై ప్రభుత్వ పరంగా ఏ చే ప్రభుత్వం మరో ప్రతినిధిగా నన్ను మీకు సందర్భిస్తున్న మీకు మెచ్చే అందరికి ప్రభుత్వ పరంగా మా అడిషనల్ గా రొక్కున విషయమై ఉనికి విషయమై ఆ సందే పూరికేవాల్సి నా ఆధార వెచ్చరే నేడు ప్రత్యేకించి దుర్గు సాపనాయి చంద్ర సాపనాయి మిగతా వేదిత మంత్రులు మహారాజు నాయ సొందిపును అతిరథ మహారూర్తిగా నన్ను ధన్యవాదాలు